ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ఖమ్మం జిల్లా వైరా మండలం గొల్లపూడి గ్రామం పొలిమేర్లలో పచ్చటి పొలాల మధ్య గిరిపైన లక్ష్మీ నరసింహస్వామి వారు సుమారుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం వెలిసి ఉండడం జరిగింది. ఈ గిరిపైన స్వామివారు రెండు చోట్ల స్వయంభూగా వెలిశారు. గుట్ట కింద ప్రాంతంలో గుహలో నామరూపంగా వెలిస్తే గుట్టపైన పులిముఖంగా స్వామివారు వెలిసి ఉండడం జరిగింది. సుమారుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆ యొక్క గుహలో స్వామికి పులి సేవ చేస్తూ స్వామివారి కోనేరు గుండా తీర్థం తీసుకొచ్చి అభిషేకాలు నిర్వహించుకొని ఆరాధనాది కార్యక్రమాలు చేసేది. కొంతకాలానికి అది కాలం చెందిన తర్వాత స్వామివారి పూజాది కార్యక్రమాలు ఆగిపోవడంతో స్వామివారు ఒక భక్తుడి స్వప్నంలో కనపడి, ఇట్లా ఇన్ని సంవత్సరాలు నాకు పులి సేవ చేసింది, అది కాలం చెందడం వల్ల నాకు పూజాది కార్యక్రమాలు ఆగిపోయాయి, మళ్ళీ నన్ను మీరు భక్తులంతా వచ్చేసి నాకు పూజాది కార్యక్రమాలు మొదలు పెట్టాలని స్వప్నంలో స్వామివారు చెప్పడంతో పుట్టపల్లి చంద్రయ్య గారు అనే భక్తుడు కొంతమంది భక్తు తోటి వాళ్ళని తీసుకొచ్చి చూసేసరికి ఇక్కడ పులిపై పులి చనిపోయి ఉంది గుట్టపైన. దాన్ని అనుగ్రహిస్తూ పులిముఖంగా స్వామివారు మళ్ళీ ఇక్కడ వెలిచారనమాట. కింద నుంచి ఒక పాదం పైన పెట్టి గుట్టపైకి వచ్చినట్టుగా చెప్తారు. సుమారుగా పద్దెనిమిది వందల పదకొండవ సంవత్సరంలో స్వామివారికి మొదటి ధ్వజస్తంభం పడింది. దోశయజ్ఞాది కార్యక్రమాలు జరిగాయి. కల్వల హేమాద్రిరావు గారు అనే భక్తుడు స్వామివారికి నూట అరవై మూడు ఎకరాన్ని కైంకర్యం కింద ఇవ్వడం జరిగింది.
సుమారు ఎనభై సంవత్సరాల క్రితం నుంచే స్వామివారికి ఇక్కడ శ్రీరామనవమి చాలా ఘనంగా జరగడం, సుమారుగా పదివేల మందికి ఇక్కడ భక్తులు ఆ రోజు వచ్చి అన్నదాన కార్యక్రమం ఇవన్నీ ఉంటాయి. తర్వాత వైశాఖ చతుర్దశి నరసింహ జయంతి మొదలుకొని మూడు రోజులు స్వామివారి బ్రహ్మోత్సవాలు, ధనుర్మాసోత్సవాలు, ఇలాగా అనేక ఉత్సవాలు స్వామివారికి నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నెలా స్వాతి నక్షత్రం నాడు అభిషేకం. ఈ స్వామివారి స్వయంభూ అవడం చేత ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి భక్తులు వారి యొక్క కోరికలు స్వామివారికి విన్నవించుకొని సంతానం లేని వారికి సంతానం, కళ్యాణం అవ్వడం కోసం, ఉద్యోగం కోసం ఇలాగ అన్ని రకాలుగా ముడుపు కట్టి స్వామివారికి విన్నవించుకొని మొక్కులు తీర్చుకొని స్వామివారిని అనుగ్రహం పొందుతున్నారు. ఈ రకంగా స్వామివారిని అందరూ ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి విచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.